Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త ఈ యొక్క జనవరి 15వ తేదీ పై నుంచి అయితే చెప్పబోతుందండి. రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఈ యొక్క 4 పథకాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఈ యొక్క పథకాలకి అప్లై చేసుకోవాలంటే మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఏ తేదీల నుంచి అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ కాబోతుందండి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది పూర్తి వివరాలు అయితే వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో అన్ని వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకాన్ని అయితే ముందుగుండా తీసుకురాబోతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా 10 లక్షల వరకు కూడా ఒక సున్నా వడ్డీ పథకం ద్వారా లోన్స్ అయితే తీసుకుండి ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా కూడా కట్టొచ్చండి. సున్నా వడ్డీ పథకంలో డ్వాక్రా గ్రూప్లో 10 మంది సభ్యులు అయితే ఉంటారండి. ఒక సున్నా వడ్డీ పథకం ద్వారా 10 లక్షల లోన్ తీసుకుంటే కనుక వీరికైతే ఎటువంటి ఇంట్రెస్ట్ అయితే ఉండదండి. ఈ యొక్క ఇంట్రెస్ట్ లేకుండా వీరైతే 10 లక్షలు కూడా తిరిగి కట్టాల్సి అయితే ఉంటుందండి. ఇంట్రెస్ట్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. కాబట్టి డ్వాక్రా మహిళలు అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలండి. ఈ రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా వెసులుబాటు అయితే ఒక సున్నా వడ్డీ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందండి. ప్రజెంట్ ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా 2019 ఆపై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎవరైతే లోన్ తీసుకుని ఉన్నారో అందరికీ కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే పడతాయండి. ప్రజెంట్ ఇప్పుడు ఎవరైతే తీసుకోబోతున్నారో వారికి సంబంధించి కూడా ఈ యొక్క ఇంట్రెస్ట్ డబ్బులు అయితే పడడం జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం అమలు చేస్తుందండి డ్వాక్రా మహిళలకు సంబంధించి. ఇక దీని తర్వాత ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఆడబిడ్డ నిధి పథకం చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 అయితే రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలకైతే జమ చేస్తుందండి. ఈ రకంగా సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలు గాను 90,000 అయితే వీరైతే పొందొచ్చండి. ఇక ఆడబిడ్డ నిధి పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచి అమలు చేస్తుందంటే ఈ యొక్క జనవరి 15వ తేదీ పైనుంచి అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డేట్లు అయితే రిలీజ్ చేయబోతుంది. ఇక ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. కంపల్సరీ అప్లై ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి ఆధార్ కార్డు అయితే ఉండాలండి, రేషన్ కార్డు అయితే ఉండాలి, ఇక caste income date of birth certificates అయితే ఉండాలండి. ఇవన్నీ కూడా రీసెంట్గా అప్లై చేసుకుని అయితే పెట్టుకోండి caste income date of birth certificates అనేవి. ఎందుకంటే 4 years లోపు ఉంటేనే అవి అయితే వ్యాలిడ్గా ఉంటాయండి. 4 years దాటి కిందకు ఉన్నట్లయితే కనుక అవైతే పనిచేయండి. కొత్తవి అయితే అప్లై అయితే చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక దీంతోపాటు 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా మీరు ముందుగా ఏర్పాటు అయితే చేసుకోండి. ఇక దీంతోపాటే రేషన్ కార్డు అయితే ఉండాలండి. దీంతోపాటు ఒక బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాల్సి అయితే ఉంటుంది. బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేయించుకోండి. దాన్ని NPCI link అంటారు. ఇలా లింక్ చేయించుకున్న వాటిలోనే మీకు ఖాతాలు ఏవైతే ఉంటాయో వాటికైతే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేసినప్పుడు మీకైతే వచ్చి పడతాయండి. కంపల్సరీ NPCI link అనేది కంప్లీట్ అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి. ఇక ఈ రకంగా ఏంటంటే మినిమంగా ఈ డాక్యుమెంట్స్ ఉంటే చాలండి. ఒక అప్లికేషన్ తీసుకుని 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ తీసుకుని మీరైతే గ్రామ వార్డు సచివాలయంలోని జన్మభూమి కమిటీసు ఇక గ్రామ సభలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అక్కడైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత ప్రైమరీ చెకింగ్ అయిపోయిన తర్వాత మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక డబ్బులు అయితే వస్తాయండి. ప్రతి నెల కూడా అకౌంట్కి అయితే 1500 అయితే జమ చేస్తారు. ఈ రకంగా సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలు కానీ 90,000 అయితే డబ్బులు అయితే పొందొచ్చండి.
ఇక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మీరు డబ్బులు పొందాలంటే కనుక డాక్యుమెంట్స్తో పాటు మీకు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే పెడుతుందండి. ఏ రూల్స్ రాష్ట్ర ప్రభుత్వం పెడుతుంది అనేది ఒకసారి చూద్దాం. ప్రధానంగా ఎవరైతే మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల లోపు ఉంటుందో సో వాళ్ళకి మాత్రమే ఒక పథకాన్ని అయితే ఇస్తుందండి. ఇక అంతకన్నా దాటి ఉంటే కనుక మీకైతే ఒక పథకం రాదండి. అదేవిధంగా మీరు దగ్గర 4 వీలర్ వెహికల్ అంటే కార్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే కనుక ఆ సిచ్యువేషన్లో కూడా మీరైతే ఒక పథకం డబ్బులు పొందలేరండి. ఇక మీరు యూస్ చేసే కరెంట్ బిల్ అనేది 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే యూస్ చేస్తూ ఉండండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువ కరెంట్ బిల్ యూస్ చేస్తే కనుక ఒకేసారి 6 నెలలకు కానీ 7 నెలలకు కానీ 8 నెలలకు కానీ యావరేజ్ తీసుకోవడం జరుగుతుందండి. అలా తీసుకున్న టైంలో ఎక్కువ కనుక యూస్ చేస్తున్నట్లు తెలిసినట్లయితే కనుక మీకు ఆ సిచ్యువేషన్లో కూడా పథకాలు నిలిపివేసే అవకాశాలు అయితే ఉందండి. కాబట్టి కంపల్సరీ కరెంట్ బిల్ కూడా మీరు చాలా తక్కువ అయితే యూస్ చేయండి. దీంతో పాటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ మీరైతే పే చేసి అయితే ఉండకూడదండి. అలా పే చేసినా కూడా మీకైతే ప్రభుత్వ పథకాలు అయితే రావండి, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటే వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక మీరు సిటీలో 5 ఏకర్స్, విలేజ్లో 10 ఏకర్స్ కింద అయితే మినహాయింపు ఇస్తారండి. అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా మీకైతే సంక్షేమ పథకాలు అయితే రావండి. ఇక దీంతో పాటే మీ యాన్యువల్ ఇన్కమ్ అని చెక్ చేస్తారండి. సిటీలో అయితే 3 lakhs, విలేజెస్లో అయితే కనుక 2.5 lakh అంటే 2,50,000 కింద కన్సిడర్ చేస్తారండి. ఇంతకన్నా తక్కువ ఉండాల్సి అయితే ఉంటుందండి. అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా మీకైతే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అయితే రావండి. కంపల్సరీ ఈ రూల్స్ అన్నీ కూడా మస్ట్ అండ్ షుడ్గా మీరైతే గుర్తుపెట్టుకోవాల్సిన రూల్స్ అండి. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుందండి. ఈ రూల్స్ అన్నీ ఎవరైతే కరెక్ట్గా పాటిస్తారో వారికి మాత్రమే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అయితే రావడం జరుగుతుందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలని ఎప్పటి నుంచి తీసుకురాబోతుందండి? ఒక జనవరి 15వ తేదీ పైనుంచి అయితే ఒక సంక్షేమ పథకాలకు సంబంధించి మనకి డేట్లు అయితే వరుసగా రాబోతున్నాయండి. ఆడబిడ్డ పథకం వస్తుందండి. 0 వడ్డీ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేస్తారండి. దీని తర్వాత తల్లికి వందనం పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. తల్లికి వందనం పథకంలో చూసుకుంటే కనుక ప్రతి విద్యార్థి కూడా ప్రతి సంవత్సరం కూడా 15,000 అయితే ఖాతాలు అయితే జమ చేస్తారండి. అయితే ఈ యొక్క తల్లికి వందనం పథకం సంబంధించి మీరు డబ్బులు పొందాలంటే కనుక ఎవరైతే విద్యార్థుల తల్లిదండ్రులు ఉంటారో వారైతే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో వారు అప్లై చేసుకుంటే కనుక వారికి సంబంధించి విద్యార్థులు ఇద్దరు చదువుతున్నా ముగ్గురు చదువుతున్నా కూడా వారికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి ఖాతాలో డబ్బులు అయితే వేస్తుందండి. ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే కనుక 45,000 అయితే డబ్బులు అయితే పొందొచ్చండి. ఇక తల్లికి వందనం పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లికి వందనం పథకం అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది. వీరందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా ఒక్కరికి సంబంధించి 15,000 అయితే ఖాతాలకైతే జమ చేస్తుందండి. అదే మాదిరి ఇద్దరు ఉన్నా కూడా ఇస్తుంది. అదేవిధంగా ముగ్గురు ఉన్నా కూడా ఒక పథకం డబ్బులు అయితే పొందొచ్చండి. ఇక ఈ యొక్క పథకం అనేది 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా, ఇక ఈ యొక్క పథకం అనేది ఇంటర్మీడియట్ నుంచి ఇక ఈ యొక్క పథకం అనేది 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా ఎవరైతే చదువుతుంటారో వారికి సంబంధించి అయితే రావడం జరుగుతుందండి. ఇక ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ ఫిక్స్ చేస్తుందండి. దీంతో పాటు మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే అకాడమిక్ ఇయర్కి సంబంధించి 75% అటెండెన్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డు అయితే ఉండాలండి. Caste, income, date of birth certificates అయితే రీసెంట్గా అప్లై చేయించుకున్నవి అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. రేషన్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. బ్యాంక్ అకౌంట్ అయితే ఉండవలసి అయితే ఉంటుంది తల్లిదండ్రులకు సంబంధించి.
వారి యొక్క ఆధార్ కార్డ్స్ అయితే ఉండాలండి. తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డ్స్ మినిమంగా ఈ రూల్స్ ఉంటే సరిపోతుంది. మినిమంగా ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ ఉంటే సరిపోతుందండి. దీని తర్వాత నేను ఎందాడ ఏదైతే రూల్స్ చెప్పానో ఆ రూల్స్ అన్నీ కూడా ఈ యొక్క పథకానికి కూడా అమలు అవుతాయండి. కాబట్టి కంపల్సరీ రూల్స్ అన్నీ కూడా మీరైతే పాటిస్తూ ఉండాలి. అప్పుడే మీకైతే ఈ యొక్క Talliki Vandanam పథకం ద్వారా డబ్బులు అయితే పొందడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. రాష్ట్ర ప్రభుత్వం జూన్ 15వ తేదీ పైనుంచి అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే ఖాతాకు అయితే వేస్తామని అయితే చెప్పారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు తీసుకొచ్చే టైంలో కంపల్సరీ రూల్స్ చెక్ చేస్తుంది. దాంతోపాటే ఈ యొక్క డాక్యుమెంట్స్ కూడా రిక్వైర్మెంట్ అయితే ఉందండి. అవన్నీ కూడా ముందుగానే ఏర్పాటు చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళలకి, రైతులకి, ఇక వృద్ధులకి ఇలా పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకురాబోతుందండి. వరుసగా ఈ యొక్క పథకాలు కూడా రాబోతున్నాయండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.